మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే ఇది దీపావళి రోజు తీసిన వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ నేను చాలా రోజుల తర్వాత పెడుతున్నాను, ఎందుకంటే ఇందులో తీసిన కొన్ని వీడియోస్ మా ఆయన గారు సెల్లోని, కొన్ని వీడియోస్ నా దాంట్లో ఉండిపోవడం వల్ల ఇంకా అవన్నీ నేను యాడ్ చేసుకొని పెట్టడానికి టైం అయితే పట్టిందండి. ఎందుకంటే ఇంకా దీపావళి రోజు బంగారం అయితే సెలవు పెట్టిందండి. నాకు కొంచెం పని ఎక్కువ అయిపోవడం వల్ల మొత్తం షూట్ చేయడానికి అయితే వీలు పడలేదు. నేను ఎంతవరకు షూట్ చేశాను ఏంటి, దీపావళి రోజు ఆ అమ్మవారికి మేము పూజ అది ఎలా చేసుకుంటాము, ఇంకా మా ఆయన గారు సెంటిమెంట్గా దీపాలు పెట్టడం కూడా కొంత కౌంట్తోనే పెడతారండి. తనకి సెంటిమెంట్ అనమాట. మేము ఎన్ని దీపాలు వెలిగించుకుంటాం, ఇంట్లో పూజ ఎలా చేసుకుంటాం. ఇంకా నైట్ అయ్యేటప్పటికి ట్వెల్వ్ ఓ క్లాక్కి ఎవ్రీ అమావాస్యకి మా ఆయన గారు అయితే దీపావళి అమావాస్యకి ఇంకా సెంటిమెంట్గా గుమ్మడికాయలు ఇవన్నీ కడతారండి. తనకు బాగా అలాంటివి సెంటిమెంట్ అనమాట. మేము ఫాలో అయ్యేవి కొన్ని అయితే మీతో నేను షేర్ చేసుకుంటానండి.
ఇంక ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా పండగలంటే మనం ముందు స్టార్ట్ చేసేది ఏంటంటే గచ్చులు కడుక్కోవడం దగ్గర నుండే కదా మొదలు పెట్టుకుంటాము. అందులోకి ఇంకా నాకు అమావాస్య అంటే నాకు దేవుడి మూల క్లీనింగ్లు కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పి నేను ముందు అయితే బయట ఫుల్గా గచ్చులు అవన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇంకా మా ఆయన గారు కూడా ఫుల్గా హెల్ప్ చేశారండి నాకు. మొత్తం గచ్చులు కడుక్కొని అన్నీ చేసుకున్న తర్వాత కొంచెం ఆరిన తర్వాత పసుపులు రాసి బొట్లు పెట్టుకోవడాలు ఇంక ఇవన్నీ ఉంటాయి కదండి. అందులోకి నేను
కార్తీక మాసం దీపారాధన చేసుకోవడానికి జమ్మి చెట్టు, ఉసిరి చెట్టు, అలాగే మారేడు చెట్టు అవన్నీ నిన్న వేయించుకొని నర్సరీలోనే వేయించి తెచ్చాను కదండి. ఇంకా వాటిని నేను తులసమ్మ దగ్గర పెట్టుకొని ఇంకా వాటికి కూడా పసుపు కుంకాలు అవన్నీ రాసుకోవాలన్నమాట. ఇంక ఇవన్నీ ఈరోజే చేసుకున్నాను అనుకోండి, రేపటి నుండి కార్తీక మాసంకి కొంచెం బాగుంటుందని అవన్నీ నేను సెట్ చేసుకొని పెట్టుకున్నాను. మొత్తం కడిగి అన్నీ చేసేటప్పటికి ఇదిగోండి ఎండ అయితే బాగా వచ్చిందండి.
హాయ్ ఫ్రెండ్స్, మా ఆయన గారు నేను రైతు బజార్కి వెళ్తున్నాము ఇప్పుడు. మొత్తం బజార్ అంతా తీసుకొని రావడానికి. ఇంకా గుమ్మాలకి పసుపులు రాసి బొట్లు పెట్టుకోవడాలు అన్నీ అయిపోయాయి. ఇంకా నిన్న తెచ్చిన మొక్కలు అయితే ఇలా వేసాను అనమాట. ఇంకా బ్యాగ్ అయితే పట్టుకొని బజార్కి అయితే వెళ్తున్నాము. ఫుల్గా ఎండ అయితే మాత్రం ఫుల్గా వచ్చింది.
ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేవంగానే మా ఆయన గారు నేను ఇద్దరం కొంచెం హెల్ప్ చేసుకొని ఇంటి చుట్టూ కడుక్కొని క్లీనింగ్లు మొత్తం అన్నీ కంప్లీట్ చేసుకున్నామండి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడం కూడా అయిపోయిందనమాట. ఈలోపు నేను స్నానం చేయంగానే ముందు తులసమ్మ దగ్గర అన్నీ రెడీ చేసుకున్నానండి. ఇవైతే నర్సరీ నుండి తెచ్చిన మొక్కలు కదా. ఇంకా అలాగే నేను గౌరీదేవిని కూడా ఇక్కడ పెట్టుకున్నానండి. నేను ఆల్రెడీ రుబ్బురోలు, సన్నికాలు, తిరగలి ఇవన్నీ కొనుక్కున్నాను కదా. ఇంకా అవన్నీ పెట్టుకున్నాను కార్తీక మాసంలో దీపారాధన చేసుకుంటే మంచిదని. ఇంకా అలాగే ఇదిగోండి ఇంటి ముందును కూడా పసుపులు రాసి బొట్లు మొత్తం అన్నీ పెట్టేసుకున్నానండి.
ఇప్పుడు నేను బజార్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత అప్పుడు మిగిలిన ద్వారబంధాలకి వాటి అన్నిటికి ఆఫ్టర్నూన్ భోజనం చేసేసిన తర్వాత అప్పుడు పెడతాను అనమాట. ఎందుకంటే పూజ నైట్ చేసుకుంటాం కదండి, ఇంక అందుకని. ఇప్పుడైతే వెళ్తున్నామండి. కరెక్ట్గా మేము రైతు బజార్కి వెళ్ళేటప్పటికి ఇప్పుడు ఒక ఎయిట్ థర్టీ అవుతుంది, కానీ ఎండ చూడండి చాలా ఎక్కువ ఉంది. ఇంకా పిల్లలు అయితే ఇంకా పడుకునే ఉన్నారండి. హాలిడేస్ వచ్చాయి అని అంటే ఇంకా తను ఎందుకో పిల్లల్ని లేపద్దు, పడుకొని ఎంతసేపు పడుకుంటా అని అంటారు. ఇంక ఇదిగో చూడండి, ఫుల్గా మేము ఎంవిపి రైతు బజార్కి అయితే వచ్చామండి. ఇంకా కావాల్సినవన్నీ కొనుక్కోవడానికి అనమాట. ఇంకా రేపటి నుంచి అలాగా కార్తీక మాసమే కాబట్టి ఇంక కొంచెం వెజిటేబుల్స్ మొత్తం అన్నీ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవడానికి వచ్చాము. ఇంకా వర్షాలు అవన్నీ అంటున్నారు కాబట్టి కొనుక్కొని పట్టుకెళ్తే మంచిది. ఇంకా అలాగే దీపం పెట్టుకోవడానికి ఉసిరికాయలు ఇలాంటివి, నెక్స్ట్ పువ్వులు అన్నీ తీసుకున్నామండి మొత్తం అన్నీ అనమాట. అవన్నీ పట్టుకొని అయితే వెళ్తున్నాము. ఇంకా లోపల నేను బజార్లోనైతే అస్సలు తీయలేదండి, ఎందుకంటే అంత రష్గా ఉంది. నేను ఓన్లీ పువ్వులు కొనడానికే చాలాసేపు పట్టిందనమాట, అంతసేపు వెయిట్ చేసి కొన్నాను. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత నేను ఇది మధ్యాహ్నం భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు నేను మిగిలిన ద్వారబంధాలు అన్నిటికి మొత్తం బొట్లు పెడుతూ ఉంటే ఇంకా మా పాప అయితే వీడియో తీసిందనమాట. బంగారమ్మ రాకపోతే నాకు ఎక్స్ట్రాగా అయ్యే పని ఏంటి అని అంటేనండి, గిన్నెలు తోమి తడిగుడ్లు అయితే తను కంపల్సరిగా పెడుతుందండి. ఎప్పుడు కడగడం అనేది అయితే మాత్రం నేను మా ఆయన గారు కడుగుతాం అనమాట చుట్టూని.
ఇంకా దేవుడి మూల క్లీనింగ్ అనేది నేనైతే కంపల్సరీగా నేనే చేసుకుంటానండి. ఇంకా ప్రతి అమావాస్యకి నేను చేస్తాను. నన్ను చాలామంది అడుగుతున్నారు అమావాస్య రోజు క్లీన్ చేసుకోవచ్చా అని. అమావాస్యకే మనం మొత్తం దేవుడి మూల అంతా క్లీన్ చేసుకోవాలండి. ఆ రోజు మనం లక్ష్మీదేవి పూజ చేసుకుంటే చాలా మంచిది. దీపావళి అమావాస్య అనే కాదు, ప్రతి అమావాస్యకి మీరు మొత్తం ఇల్లంతా నీట్గా శుభ్రంగా కడుక్కొని దేవుడి మూల అన్నీ క్లీన్ చేసుకొని ఇంకా విగ్రహాలతో సహా మొత్తం అండి అన్నీ క్లీన్ చేసుకొని, అసలు మీరు ఎప్పుడైనా అమావాస్య రోజు మేము ఎవ్వరం ఎప్పుడు క్లీన్ చేయలేదు అనుకున్న వాళ్ళు కూడా ఇంక ఇక్కడి నుంచి అయితే ఒకసారి క్లీన్ చేసి పూజ చేసి మీరైతే చూడండి, తప్పకుండా మీకైతే తేడా అయితే కంపల్సరీగా కనిపిస్తుందండి. ఇంక ఇవన్నీ చేసుకున్నప్పటికీ టైం అయిపోయిందండి. ఇంకా నేను వంట చేసినప్పుడు అప్పుడు వీడియో అయితే తీయలేదు. మేము అమావాస్యకి కంపల్సరిగా తీపట్టు అయితే వేస్తామండి. ఇంకా అన్నము ఇంకా పప్పు అయితే వండుతాం అనమాట, పెసరపప్పు. మీరు ఏటి వండుకొని దేవుడి మూల పెట్టుకుంటారో కంపల్సరిగా నాకు కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. నేను ఇంకా దేవుడి మూల అన్నీ రెడీ చేసి ఇంకా లక్ష్మీదేవికి నేను పూజ మొత్తం అంతా చేసుకున్న తర్వాత ఇంకా ఉపారం పెట్టుకోవడానికి మేము అమావాస్యకి ఉపారం అనేది పెడతాం అనమాట. ఆ ఉపారానికి ఇవన్నీ వండుతాము. అవన్నీ సర్దిన తర్వాత ఇంక ఈలోపు మా ఆయన గారిని అయితే పిలిచాను అనమాట. ఇంకా తను వచ్చి కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నారండి. ఇంకా మనము ఇంట్లో ఆడవాళ్ళమి ఎంత పూజ చేసుకున్నా సరేనండి, మగవాళ్ళు పూజ చేస్తానంట ఇంటిల్లి పాది పూజ చేసినంత ఫలితం అంటండి. కాకపోతే అంతా వాళ్ళని చేయమంటే చెయ్యరు. కాకపోతే మనం చేసిన పూజలో లాస్ట్లో వాళ్ళు వచ్చి పూజ చేస్తే కూడా వాళ్ళే పూజ అంతా చేసినంత ఫలితం అయితే ఉంటుందని నా ఫీలింగ్ అండి. అందుకనే నేనైతే నాకు వీలున్న మరు మట్టుకైతే మాత్రం మా ఆయన గారు ఇంట్లో ఉంటే కంపల్సరీగా లాస్ట్లో కొబ్బరికాయ కొట్టి హారతి అని ఇమ్మనమని అయితే నేను చెప్తాను. ఈలోపు ఇదిగోండి మొత్తం అంతా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను అమ్మవారికి అయితే మాత్రం లక్ష్మీ అష్టోత్తరాన్ని అయితే తప్పకుండా చదువుకుంటానండి. అది చదువుకోవడం మొత్తం అంతా
ఇంకా దీపావళి అమావాస్య రోజు చాలామంది పొంగడాలు అయితే చేస్తారండి. ఇంకా మేమైతే అలా పొంగడాలు కానీ ఏమీ చేయలేదు. ఇంకా ఉపహారం పెట్టడం అనేది కామన్ అని నేను అనుకుంటున్నాను. మీరు మీ పద్ధతుల్లో దీపావళి రోజు మూలన పెట్టుకునే ఉప ఉపహారం ఎలా పెట్టుకుంటారనేది నాకు తప్పకుండా మీరైతే కామెంట్ అయితే నాకు తప్పకుండా చేయండి. నాకు తెలిసి వైజాగ్లోనైతే మాత్రం ఇలాగ తీపట్టు వేసి అన్నము పప్పు అయితే పెడతారని నేనైతే అనుకుంటున్నానండి. అంటే నేను ఇలా అనుకుంటున్నాను అంటే మేం చేసే పద్ధతి ఇది కాబట్టి మీతోనైతే నేను షేర్ చేసుకుంటున్నానండి. ఇంకా మా ఆయన గారు అయితే హారతోవడం మొత్తం అంతా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు నేను కూడా దండం పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈలోపు నేను మధ్యాహ్నం తీసుకొని వచ్చిన దీపాలు మొత్తం అన్నీ వాటర్లోనైతే తడిపి పక్కనైతే పెట్టుకున్నానండి. కిందటి సంవత్సరం కూడా ఇందులో నేను కలుపుతాను అనమాట కంపల్సరీగాని. ఈలోపు మా ఆయన గారు ఆయిలు మొత్తం అన్నీ వేసేసి మా పెద్ద పాప మా ఆయన గారు అయితే మా చిన్న పాప నేను వంట సెక్షన్ చూసుకున్నాం అనమాట. దేవుడి మూల సర్దడం అవన్నీ చూసుకున్నాము. ఈలోపు మా పెద్ద పాప మా ఆయన గారేమో మొత్తం దీపాలు మొత్తం అన్నీ రెడీ చేశారండి. ఇంకా ఫైనల్గా ఒకసారి మా దేవుడి గది అయితే చూడండి. మరీ హంగామాగా హడావిడిగా కాకుండా నేను పెట్టుకునే ఉప్పు దీపంలో ఉన్న ఉప్పునైతే మార్చానండి. ఈరోజు అమావాస్య కాబట్టి ఇంక ఉప్పు దీపాన్ని అయితే మళ్ళీ కొత్తగా ఉప్పు వేసి వెలిగించాను. ఇంకా అమ్మవారికి ఉపవారం పెట్టుకోవడం అన్నీ అయ్యాయి. ఇదిగోండి మా చిన్న పాప చూడండి, ఇంకా వెలిగించడానికి రాలేదని ఫాస్ట్గా కంగారు పెడుతుంది అనమాట రమ్మనమని. ఇదిగోండి ద్వారబంధం దగ్గర అన్నీ ఇవన్నీ చేసుకునేటప్పటికి ఇంకా నాకు అందుకే టైం అయితే రెండు నుంచి మూడు గంటలు పడుతుందని చెప్తానండి. ఈజీగా పట్టేస్తుంది. అందులోకి ఈరోజు మొత్తం దేవుడి గది అంతా క్లీనింగ్ చేస్తానండి. నేను మీకు చాలాసార్లు చూపించానని ఇంకా అదంతా నేను మీతో షేర్ చేసుకోలేదు. దేవుడి గది అంటే మరి ఇంకా అమావాస్య వచ్చిందంటే నేను డీప్ క్లీనింగ్ చేస్తాను. నాకు తెలియలేని వరకు నేను బుధవారం కానీ శనివారం కానీ నాకు వీలు కుదిరినప్పుడు చేసేసుకునేదాన్ని అనమాట. నాకు ఇలాగా క్లీన్ చేయాలని చెప్పి నాకు ఒక five years six years back అనుకుంటానండి. నేను కరోనా టైంలో చాలా ఖాళీగా ఉన్నప్పుడు వీడియోస్ చూసేదాన్ని కదండి. అప్పుడు అమావాస్యకి క్లీన్ చేయాలని నాకు ఒక యూట్యూబ్ ఛానల్లో చూశాను అనమాట.
అయితే ఇంకా అది కరెక్టా కాదా అని నేను చాలా వరకు సెర్చ్ చేశాను. నాకు ఎందుకో అప్పుడే చేస్తారు అని తెలిసిందనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా అప్పటి నుంచి నేను కూడా అదే ఫాలో అవుతున్నాను. ఇంకా మీరు కూడా ఎవ్రీ అమావాస్యకి ఇలాగ మొత్తం అంతా దేవుడి గదిలో ఉన్నవన్నీ క్లీన్ చేసుకుంటారా? నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇదిగోండి మొత్తం ఎక్కడెక్కడ దీపాలు వెలిగించుకోవాలో మొత్తం మా ఆయన గారు పెద్ద పాప అయితే సెట్ చేశారనమాట. ఇప్పుడు నేను మా ఆయన గారు సెంటిమెంట్గా ఎన్ని దీపాలు పెడతారో చెప్తాను. ఈలోపు మా పిల్లలైతేనండి ఇవి ఆర్డర్ చేసి తెప్పించుకున్నారనమాట. ఇవి వాటర్తో వెలిగే దీపాలు అంటండి. చూడండి బ్యాక్ సైడ్ అయితే పెడుతుంది అనమాట. మాకు బ్యాక్ సైడు ఒక గోడ దగ్గర మేము పెట్టేటప్పుడు అవి ఎక్కువ ఆరిపోతూ ఉంటాయండి. అందుకని ఈసారి కొంచెం వాటర్ వేసి వెలిగిద్దామనేసి ట్రై చేశారు. కాకపోతే ఇవి ఒక సిక్స్ అవర్స్ కంటిన్యూస్గా వెలుగుతాయి అంటండి. ఇదిగో చూడండి వాటర్ అయితే వేస్తుంది అనమాట. అన్నాటిల్లోని మా పెద్ద పాప అయితే వేస్తుంది. ఇలా వాటర్ వేయంగానే వెలిగిపోతున్నాయి అనమాట. గాలికి ఇలా గోడల మీద పెట్టే దీపాలు చాలా వరకు కొండెక్కిపోతున్నాయండి. ఇంకా అందుకని ఈసారి ఇలా ట్రై చేశారు.
ఇంకా దీపాలన్నిటిలోని ఒత్తులు ఇంకా ఆయిల్ మొత్తం అన్నీ వేయడం అయితే అయిపోయిందండి. ప్రతి సంవత్సరం ఈ పని మాత్రం మా ఆయన గారే చేస్తారండి. ఇంకా తన చిన్నప్పటి నుంచి దీపావళికి తనే మొత్తం అన్నీ సెట్ చేసేవారంట, చెప్తారనమాట మాకు. తనైతే ఇంట్రెస్ట్గా చేస్తారండి. ఈ పని అయితే మాత్రం నాకు ఉండదండి. అసలు తను పెట్టేటట్టు అయితే నేను పెట్టలేను. అంటే ముందు దీపాలని ఎక్కడ పెట్టుకోవాలి, ప్లేస్లన్నీ సెట్ చేసి ముందే తను పెట్టేస్తారనమాట. అయితే తను సెంటిమెంట్గా నూట ఎనిమిది దీపాలను అయితే కంపల్సరీగా వెలిగించమని అయితే చెప్తారండి. నాకు సెంటిమెంటు వన్ నాట్ ఎయిట్ అనేది అని అంటారు. ఇంకా అందుకని చెప్పి నేను ఎవ్రీ ఇయరు పాతవి దీపాలు ఉంటాయి కదండి, ఇంకా వాటితో పాటు కొత్తగా నేను మళ్ళీ ఇంకొక మూడు నాలుగు డజన్లు యాడ్ చేస్తానన్నమాట. అంటే ఎవ్రీ ఇయర్ వన్ నాట్ ఎయిటే తీసుకుంటే అవి నేను కార్తీక మాసంకి గుళ్ళకి వెళ్ళేటప్పుడు ఇక్కడ గుళ్ళకి వెళ్తే అక్కడికి వెళ్ళి వెలిగించేస్తాను కదండి. ఇంకా వెలిగించిన కుందులను అక్కడే వదిలేస్తాం కదా. ఇంకా అలాగే నేను దీపారాధన చేసేటప్పుడు అప్పుడు కొంచెం వాడుతూ ఉంటే కొన్ని అయితే ఇంక పాడైపోయి బాగా నల్లగా అయిపోయినా చేసినా ఇంకా అలాంటివన్నీ పడేస్తానండి. ఇంకా మిగిలిన కుందులను అయితే అలా పక్కన పెట్టుకొని మళ్ళీ కొత్తగా యాడ్ చేస్తానన్నమాట. అయితే మొత్తం బయట వరకు అన్నీ వెలిగించుకున్నామండి. వర్షం అయితే వచ్చేటట్టే ఉంది కానీ కాకపోతే ఫస్ట్ అయితే మాత్రం గాలి అయితే వేస్తుందండి. ముందైతే దీపాలను అయితే వెలిగించుకుంటున్నామండి. మొత్తం దీపాలన్నీ ఇదిగోండి చూడండి. మొత్తం అంతా దీపారాధన మొత్తం ఇంటికి మొత్తం చేసిన తర్వాత అప్పుడు ఒక్కసారి అయితే మాత్రం ఎవ్రీ ఇయర్ మా ఆయన గారు అయితే మాత్రం వీడియో కానీ ఫోటో కానీ కంపల్సరీగా తీస్తారండి. ఇదిగోండి చూడండి. అందుకే మేము దీపాలు పెట్టేటప్పటికే ఇంకా చాలామంది ఆల్రెడీ స్టార్ట్ చేస్తారనమాట. వాళ్ళు దివ్వలు కొట్టుకోవడాలు అన్నీ అయిపోయాయి. నాకు ఇంట్లో పూజ బేనే అయిపోద్ది కానీ ఇవన్నీ వెలిగించుకునేటప్పటికి ఇలా టైం అయితే పట్టేస్తుందండి. ఇదిగోండి చూడండి మొత్తం అవన్నీ అనమాట. ఇసుక వేసి ఇసుక మీద కుందులు పెడితే ఒకవేళ ఆయిల్ అనేది కారినా సరే గోడలు అవి పాడవకుండా ఉంటాయి కదండి. అందుకని ముందే సాయంత్రం నుండే తనైతే ప్లాన్ చేసుకుని అదంతా చేస్తారు. కాకపోతే ఇంకా నేను బంగారం రాకపోవడం వల్ల నా పనిలో నేనున్నాను, తన పనిలో తను ఉండడం వల్ల ఇంకేవి షూట్ చేయడం అవ్వలేదండి. నేను ఈలోపు ఉపహారానికి అన్నీ రెడీ చేసేటప్పటికి తను ఇవన్నీ పెట్టేశారనమాట. ఇంకా ఈ మెట్లు మేడ మీదకి వెళ్ళే మెట్ల దగ్గర మాత్రం ఇసుక అది అయితే ఏమి వేయలేదండి. ఎందుకంటే ఇవి మేము ఆల్రెడీ వాటర్ అది వేసుకొని కడిగేసుకోవడానికి మాకు ఈజీగానే ఉంటుంది కదండి. ఇంకా రేపు ఇంకా సర్ఫ్ అది వేసి వాష్ చేసుకుంటే నీట్గా అయిపోతాయి అన్నమాట. అందుకని చెప్పి ఇక్కడ నార్మల్గా పెట్టారు. కానీ మేడ మీద మాత్రం కంపల్సరీగా ఇసుక వేసి ఇసుక మీద కుందులు అయితే పెడతారనమాట. ఇంకా తినకి ఇంకా సెంటిమెంట్ అంటే సెంటిమెంటేనండి. నువ్వుల నూనె వెయ్యాలి, నూట ఎనిమిది దీపాలని కంపల్సరీగా వెలిగించాలని అంటారు. నాకు సెంటిమెంట్ అని చెప్తారు తను. ఇంకా మొత్తం వెలిగించడం అయితే అయిపోయిందండి. మా వీధిలో వాళ్ళైతే అప్పుడే ఆల్రెడీ మామూలు పేల్చుకోవడాలు అన్నీ అయిపోతున్నాయండి. ఒకసారి నేనైతే సౌండ్ అయితే మీకైతే వినిపిస్తాను, ఒకసారి చూడండి. ఇంక ఇప్పుడు దివ్వలు కొట్టడం అయితే ఉందండి. మేమైతే మాత్రం ఆముదం కర్రలు ఉంటాయి కదండి, ఇంకా వాటికైతే పాతది పంచి వాష్ చేసుకొని ముందుగానే రెడీగా పెట్టుకొని ఇంకా అది కట్ చేసి ఆ క్లాత్ని నువ్వుల నూనెలోనైతే తడిపి నానబెట్టి అయితే ఉంచుతాం అనమాట. దాన్ని ఇలాగా ఈ కర్రకైతే కడతామండి. కట్టిన తర్వాత ఇంకా వెలిగించుకుంటాం అనమాట. ఇది మనం పెట్టిన దీపాలు ఉన్నాయి కదండి, ఆ దీపానికి ముందు ఒక దివ్వనైతే వెలిగిస్తాము. అలా ఒక దగ్గర నుండి నలుగురిని వెలిగించుకొని వెలిగిస్తున్నాం అనమాట. ఇంక ఇది మొత్తం కాలడం అయిపోయిన తర్వాత మేమైతే మాత్రం దుబ్బు దుబ్బు దీపావళి మళ్ళీ వచ్చి నాగుల చవితి అనేసి అయితే అంటాం అనమాట. ఇంకా మీరేమంటారు? మీరు కూడా ఇలాగే అంటారా? తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వీటిని అసలు ఈ దివ్వల్ని దేనికి వెలిగిస్తారు ఏంటి, మీలో ఎంతమందికి తెలుసో తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. నేను కూడాని నాకు ఇంతకుముందు ఏదో సరదాగా ఇవన్నీ చేసేదాన్ని. కాకపోతే ఇంక ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటి నుంచి ఇంక ఇలాంటివన్నీ తెలుసుకోవాలి కదండి. ఇంకా వీటి కోసం కూడా పెద్దలు అయితే వస్తారు, ఇంకా వాళ్ళ కోసం అయితే వెలిగిస్తారని నాకు ఈ మధ్య తెలిసిందనమాట. ఇంకా దివ్వలు కాల్చడం మొత్తం అన్నీ అయిపోయాయి కదండి. ఇంకా బాంబులు అయితే మేము స్టార్ట్ చేసాం. ముందు అయితే ఇదిగోండి మా ఆయన గారు వెలిగిస్తున్నారు. కాకపోతే ఇప్పటికే వర్షం అయితే పడిపోయిందండి. అదిగోండి బయట చూడండి మొత్తం అంతా తడిసిపోయింది కదా. వర్షం అయితే ఒకేసారి పడింది. పడ్డం మాత్రం చాలా పెద్ద వర్షం అయితే పడిందండి. ఇంకొకటి అయితే వెలిగించడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. అదిగో చూడండి బయట పెట్టినవి కూడా కొన్ని దీపాలు అయితే మళ్ళీ కొండెక్కితే మళ్ళీ చాలా వరకు వెలిగించామన్నమాట.
ఇంకా మొత్తం బాంబులు పేల్చుకోవడాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మాకు దగ్గర దగ్గర మేము భోజనాలు చేసి అన్నీ అయిపోయాయండి. ఇంకా పిల్లలు కూడా లోపలికైతే వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఎవ్రీ అమావాస్యకి మా ఆయన గారు కంపల్సరిగా గుమ్మడికాయలు అయితే కడతారండి. అందులోకి దీపావళి అమావాస్య అంటే ఇంకా తనకు అయితే బాగా సెంటిమెంట్ అనమాట. గుమ్మడికాయలను అయితే తీసుకొని వచ్చాం కదా, వీటికి మనం పసుపు రాసి కుంకుమ అలాగే వరిపిండితోని బొట్లు ఇవన్నీ పెట్టుకున్న తర్వాత దేవుడి మూల మనం ధూపాన్ని అయితే వెయ్యాలండి వీటికి కంపల్సరీగాని. వేసిన తర్వాత అప్పుడు మేము ఇంటి ముందునైతే కడతాం అనమాట. ఇంకా అలాగే మా ఆయన గారు గుర్రంది నాడ అనేసి ఒకటి తీసుకొని వచ్చారండి. అది కూడా మేము ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి అలాగ అనుకుంటానండి పెడుతున్నాం అనమాట. ఇంకా దానికి కూడా ఈ అమావాస్యకి అయితే కంపల్సరీగా ధూపం వేసి అది కూడా ఇంటి ముందు అయితే మనం సింహద్వారం ఉంటుంది కదండి, ఇంకా అక్కడ పెట్టుకుంటాం అనమాట. మీలో ఎంతమంది ఇలా అమావాస్యకి పెట్టుకుంటారు, ఏటివన్నీ మూఢనమ్మకాలా అని అయితే అనుకోకండి. కొంతమందికి కొన్ని చేసుకున్న తర్వాత ఎందుకో మరి పాజిటివ్గా అనిపిస్తే ఇంకా అదైతే వదలలేరు అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇలా ట్వెల్వ్ అయ్యేటప్పటికి మేమైతే కంపల్సరీగా ఇలా అయితే ఎవ్రీ అమావాస్యకి కడతామండి. మా ఆయన గారికి మాత్రం కొంచెం ఇలాంటివన్నీ సెంటిమెంట్లు అనమాట. ఇంక ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి అంటే తప్పకుండా సజెషన్స్ అయితే ఇవ్వండి. వ్లాగ్స్ అయితే మాత్రం రెగ్యులర్గా పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. కొంచెం బిజీగా అవడం వల్ల అయితే పెట్టలేకపోతున్నాను అనమాట. నన్ను చాలామంది అడుగుతున్నారు వ్లాగ్స్ రెగ్యులర్గా రావట్లేదు, మీ వ్లాగ్స్ కోసం మేము వెయిట్ చేస్తున్నాము అని. నేను పెట్టడానికి అయితే తప్పకుండా ట్రై చేస్తానండి. ఇంకో వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.